Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. సో ఈరోజు సన్లైట్ చాలా బాగుందనేసి మేము అలా బయట వెళ్ళామన్నమాట. అక్కడే స్టోర్ ఉంటే స్టోర్కి వెళ్ళాము. సో నార్మల్గా మనం జ్యూస్ బాటిల్స్ కానీ టిన్స్ కానీ ఇలా తీసుకుంటాం కదండి. అవి తాగేసిన ఖాళీ అయిపోయిన తర్వాత పడేయకుండా ప్రతి స్టోర్లోనూ ఇలాంటి ఫ్లాస్కర్ మిషన్ అనేది ఒకటి ఉంటుంది. అందులో ఆ బాటిల్స్ రిటర్న్ చేస్తే దానికైతే డబ్బులు వస్తాయన్నమాట. మనం కొనేటప్పుడు వాటికి కలిపి డబ్బులు తీసుకుంటారు. సో దాన్ని రిటర్న్ చేసి దాని ఒక్కొక్క బాటిల్కి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. అవి తీసుకొని ఇలా స్లిప్ అయితే వస్తుంది. మనం షాపింగ్ చేసుకున్న తర్వాత స్లిప్ ఇస్తే డబ్బులు కట్ చేసుకొని మిగిలినవి అయితే పే చేస్తే సరిపోతుంది. సో మేము అలా బాటిల్స్ రిటర్న్ చేసి తర్వాత ఇంటికి కావాల్సినవి కొన్ని ఉంటే అవి షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ నార్మల్గా మన ఇండియన్ స్టోర్స్లో మన ఇండియాలో ఏమేమి దొరుకుతాయి అన్నీ దొరుకుతాయండి. మ్యాక్సిమం అన్నీ ఉంటాయి. కాకపోతే కాస్ట్ డిఫరెన్స్ అంతే. ఇక్కడ ప్యాకింగ్ ఉంటాయి, ఇలా విడివిడిగాను ఉంటాయి. ఇలా విడివిడిగా ఉన్నవి మనకి సైజు బట్టి తీసుకుంటే అవి సపరేట్గా బిల్లింగ్ అంటే మనం ఎంత వెయిట్ ఉందో చెక్ చేసి అందులో స్టిక్కర్ వేసుకొని వెళ్తే బిల్లింగ్ దగ్గర పే చేసేయాలన్నమాట. అలా తీసుకొని స్టిక్కర్ అయితే వేసుకుందాం. కొత్తగా అబ్రాడ్కి వచ్చిన వాళ్ళు మన ఇండియన్ ఫుడ్ మిస్ అవుతామో అనే బాధ అయితే ఏం లేదండి. అన్నీ దొరుకుతాయి, ఏవి కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇండియన్ స్పైసెస్ ఇవన్నీ అక్కడ ఏవి దొరుకుతాయో, బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ కానీ అలాంటివన్నీ దొరుకుతాయి. ఎగ్స్, ఇంకా మిల్క్, కర్డ్. ఇక్కడ మిల్క్ ఏంటంటే మనలాగా డైలీ డైలీ తీసుకోరు, ఒకసారిగా తీసుకొని ఒక 1 వీక్కి అలా అయితే స్టోర్ చేసుకుంటారు అనమాట ఫ్రిడ్జ్లో. తర్వాత నెక్స్ట్ మంత్ అయితే ఇక్కడ హ్యాలోవిన్ అనేసి ఒక పండగ అయితే వస్తుందండి. మనకి దీపావళి, ఉగాది ఎలాగో ఇక్కడ వాళ్ళకి హ్యాలోవిన్ అనేది ఒక పండగ అంట. సో అది ఏంటో అన్ని దెయ్యాల బొమ్మలన్నీ ఇంట్లో పెట్టుకుంటారు, ఇంటి ముందు అంతా డెకరేట్ చేసుకుంటారంట. ఇవంతా దెయ్యాలే. ఇది హ్యాలోవిన్ అంటే మెయిన్ పంప్కిన్ కదా, పంప్కిన్ షేప్లో రకరకాలుగా లైట్స్, దెయ్యాలు, ఇంకా మగ్స్ అని ఏవేవో పెట్టారనమాట. అన్ని స్టోర్స్లో స్టాక్ అయితే దిగిపోయింది. ఇంకా 1 మంత్ అలా ఉంది, కానీ అన్ని స్టోర్స్లోనూ స్టాక్ వచ్చేసింది. దెయ్యాల పండుగ ఇక్కడ అదే ఫేమస్ అంటే చాలా. ఇక్కడ వాళ్ళకి చాలా తక్కువ పండుగలు ఉంటాయి, అందులో ఇది ఒకటి అనమాట. ఇది అవ్వగానే నెక్స్ట్ డిసెంబర్కి క్రిస్మస్ వస్తుంది. సో మ్యాక్సిమం చిన్న చిన్న బొమ్మలు, పెద్ద బొమ్మలు, ఇలా స్కెల్టన్ బొమ్మలు అన్నీ చాలా వచ్చేసాయి అన్నమాట స్టోర్స్కి. దెయ్యాల పండుగ నెక్స్ట్ మంత్ అలా వస్తుంది. మ్యాక్సిమం అది కూడా చూపించడానికి ట్రై చేశాను ఎలా చేసుకుంటారు అనేసి. నెక్స్ట్ ఇవన్నీ డ్రింక్స్ అన్నమాట.
డ్రింక్స్, ఇంటికి కావాల్సినవి ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ, చిప్స్ అని, చాక్లెట్స్, బిస్కెట్స్ అని, ఇంకా జ్యూసెస్ అనేసి, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ చాక్లెట్స్ అన్నమాట. ఇక్కడ చాక్లెట్స్ అలానే చేయి పెట్టి తీసుకోవడానికి ఉండదు, అలాంటి గ్లౌస్ వేసుకొని తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ మిక్సింగ్ చేసి తీసుకోవచ్చు. మిక్స్ చేసి తీసుకున్న తర్వాత అవి ఎంత వెయిట్ ఉంది అని చెప్పి వెయిట్ వేయించుకోవాలా. ఒక 100 గ్రామ్స్కి అలా వచ్చి 9 DKK అలా అనమాట. 200 గ్రామ్స్కి ఇంత అనేసి తర్వాత వెయిట్ వేయించుకున్నాక అక్కడ ఎంత వెయిట్ ఉంది అండ్ దానికి ఎంత పే చేయాలి అని ఒక స్లిప్ వస్తుంది. అది తీసి అండ్ ఆ కవర్ పైన స్టిక్ చేసుకొని ఇంకా బిల్లింగ్ చేసుకునేటప్పుడు అక్కడ పే చేసేయాలి. తర్వాత మేమైతే బిల్లింగ్ దగ్గరకు వచ్చేసాం. ఇందాక టిన్స్ అన్నీ వేసాం కదా, అక్కడ ఒక 6 DKK అయితే వచ్చింది మాకు. ఇప్పుడైనా దాంతో అది కట్ చేసుకొని మిగతా పే చేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So please do like and subscribe. Until then take care, bye.